cmrevanthreddy ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. బీసీ బిల్లు ఆమోదంపై రేపు సోనియా, రాహుల్, మల్లికార్జున khargeతో రేవంత్ సమావేశం కానున్నారు. అయితే ఇటు congress ఎంపీలకు సీఎం ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. బీసీ రిజర్వేషన్ల బిల్లుపై లోక్సభ, రాజ్యసభల్లో ఒత్తిడి చేయాలని ఎంపీలను రేవంత్‌రెడ్డి కోరనున్నారు. cmrevanthreddy ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. బీసీ బిల్లు ఆమోదంపై రేపు సోనియా, రాహుల్, మల్లికార్జున khargeతో రేవంత్ సమావేశం కానున్నారు. ఇటు congress ఎంపీలకు కూడా సీఎం ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. బీసీ రిజర్వేషన్ల బిల్లుపై లోక్సభ, రాజ్యసభల్లో ఒత్తిడి చేయాలని ఎంపీలను రేవంత్‌రెడ్డి కోరనున్నారు. cmrevanthreddy ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. బీసీ బిల్లు ఆమోదంపై రేపు సోనియా, రాహుల్తో అలాగే మల్లికార్జున khargeతో సమావేశం కానున్నారు. అలాగే congress ఎంపీలకు కూడా సీఎం ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ అడిగి తెలుసుకుందాం. ప్రేమ్, అంటే congress నుంచి కానీ మామూలుగా బీఆర్ఎస్ నుంచి కానీ రేవంత్‌రెడ్డి మీద ఎక్కువగా విమర్శలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాడు, ఢిల్లీకి వస్తూ ఉంటాడు. కానీ బీసీ రిజర్వేషన్ మీద కానీ లేకపోతే వేరే కారణాల మీద కానీ ఇంతవరకు ఎలాంటి ఆమోదం రాలేదు అని అంటున్నారు. మరి ఇప్పుడు రేవంత్‌రెడ్డి టూర్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి?
అంటే నిజానికి ఒకటి congress పెద్దలను కలిసే అంశంలో రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి అంశం, ఎందుకంటే గత ప్రభుత్వాలు చేయింది congress ప్రభుత్వంగా ఏర్పడ్డ తర్వాత కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఒకవైపు, మరొకవైపు rahulgandhi దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేసినటువంటి పాదయాత్రలో మెజార్టీ కులాలైనటువంటి కులాలకు న్యాయం జరిగే విధంగా తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగానే ఈ బీసీ డిక్లరేషన్ అనేది. అట్లాంటిది బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఇప్పటికే congress పార్టీగా కామారెడ్డి డిక్లరేషన్ చేసింది. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఈ నిర్ణయాన్ని కూడా అమలుకు ముందుకు వచ్చింది. దాంట్లో భాగంగానే అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టింది. దానిపై ఇప్పటికే కేంద్రానికి కూడా ఆ బిల్లును పంపించడం జరిగింది. కానీ కేంద్రం నుంచి ఇప్పటికీ 3 నెలలైనా అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బీసీ బిల్లుకు సంబంధించినటువంటి అంశంపై కేంద్రం ఇప్పటివరకు స్పందించలేదు. పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా ప్రధానమంత్రి మోడీకి లేఖలు రాయడం, పలు సందర్భాల్లో ప్రెస్ మీట్ పక్షానో లేకపోతే వేరే వివిధ మాధ్యమాల ద్వారా ఆ అంశాన్ని గుర్తు చేసినటువంటి పరిస్థితులు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా గమనించాం. అయితే మరొకవైపు కేంద్రం అడుగులు ముందుకు వేయకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వంగా మరొక ప్రయత్నం బీసీలకు 42% సంబంధించినటువంటి అంశంపై బిల్లుగా ఎటు ముందుకు కదలడం లేదు కాబట్టి ఇక ఆర్డినెన్స్ ద్వారానైనా బీసీలకు సంబంధించి స్థానిక సంస్థల్లో ఎట్లా అయినా 42% ఇవ్వాలని చెప్పి congress ప్రభుత్వం భావించింది. దాంట్లో భాగంగా ఆర్డినెన్స్ను కూడా తీసుకొచ్చింది, దాన్ని గవర్నర్ కూడా పంపించడం జరిగింది. ఇక బిల్లు గనక అమలు చేస్తే అటు విద్య, రాజకీయ, ఉపాధి వాటిల్లో 42% బీసీలకు వస్తుంది. ఇక ఆర్డినెన్స్ ద్వారా మాత్రం ఒకవైపు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రమే లబ్ధి చేకూరుతుంది. కాబట్టి పూర్తి స్థాయిలో rahulgandhi కానీ లేకపోతే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చినట్టుగా అమలు చేయాలి, ఖచ్చితంగా బిల్లు తీసుకొస్తేనే ఆయా వర్గాలకు న్యాయం చేకూరుతుందని చెప్పి ప్రభుత్వం భావించింది. దాంట్లో భాగంగానే కొద్దిసేపటి క్రితం ఢిల్లీకి రేవంత్ రెడ్డి చేరుకున్నాడు. రేపు రాష్ట్రానికి సంబంధించినటువంటి బీసీ మంత్రులు, బీసీ నాయకులంతా కూడా ఢిల్లీకి చేరుకోబోతున్నారు. రేపు కీలకంగా దేశవ్యాప్తంగా rahulgandhi ఊహించినట్టుగా, rahulgandhi చెప్పినట్టుగా జనాభా తమాషా ప్రకారం ఆయా కులాలకు, ఆయా వర్గాలకు ఎంత రిజర్వేషన్లు రావాలని చెప్పి ఏదైతే అటు వారు భావించారో, rahulgandhi భావించినట్టుగా, తాను పాదయాత్ర చేసినట్టుగా ఎట్లా ముందుకు వెళ్తే బాగుంటుందన్నటువంటి ఆ అంశాన్ని congress ప్రభుత్వం దేశవ్యాప్తంగా రాలేకపోయింది. వచ్చినటువంటి రాష్ట్రాల్లో కూడా అందులో తెలంగాణ ముందుండి ఒకవైపు కులగణన చేసుకొని మరొకవైపు బీసీ బిల్లు కూడా పెట్టింది, ప్రవేశపెట్టింది, ఆ తర్వాత ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చింది. ఈ ప్రక్రియ అంతా కూడా దేశవ్యాప్తంగా కులగణన, జనగణన చేసుకుంటూనే ఆయా వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి rahulgandhi కోరినట్టుగా రాష్ట్రంలో ఎట్లా బీసీ కులగణనకు సంబంధించినటువంటి అంశం కానీ బీసీ బిల్లు పెట్టినటువంటి ఈ రెండు సందర్భాలను కూడా రేపు CM Revanth Reddy, Rahul Gandhi, Sonia Gandhi, ఇటు మల్లికార్జున khargeతో పాటు ఏఐసిసి అగ్రనాయకులందరికీ, దాంతో పాటుగా అటు రాజ్యసభలో ఇటు పార్లమెంట్లో ఉన్నటువంటి congress సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రెండు సభలకు సంబంధించినటువంటి సభ్యులకు congressకు మద్దతు ఇచ్చినటువంటి వారు కానీ congressకు సంబంధించి ఈ రెండు అంశాలను తెలంగాణలో ఎట్లా అమలు చేశాం, ఏ విధంగా ముందుకు వెళ్ళామనేటువంటి వీటన్నిటిని కూడా రేపు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి 42% బిల్లు ఏ విధంగా తీసుకొచ్చాం, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే ఏదైతే ఆర్డినెన్స్ ఎట్లా ఏ విధంగా తీసుకొచ్చాం, ఈ రెండు అంశాలు, దాంతోపాటుగా కులగణన, ఈ రెండింటిని కూడా జోడించి రేపు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయబోతున్నారు. దానికి ఏఐసిసి అగ్రనాయకులంతా కూడా వస్తారు. దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అంతా కూడా ఇప్పటికే దానికి వారికి ఇవ్వడం జరిగింది. ఇక చూడాలి రేపు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎవరెవరు ఉంటారు, రానున్నటువంటి పార్లమెంట్ సెషన్స్లో మిగతా అంశాల పాటుతో ఈ అంశంపై ఏ విధంగా congress ఎట్లా ముందుకు వెళ్తుంది, congress సభ్యులు ఏ విధంగా ముందుకు వెళ్తారు, జీరో అవర్లో మాట్లాడతారా లేకపోతే ఒక ప్రత్యేకంగా ఒక సబ్జెక్ట్ కేటాయించి దానిపై మాట్లాడాలని కోరుతారనేది రేపు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత ఒక క్లారిటీ అయితే రాబోతుంది.
రైట్.